సే అక్క ఎవరు తెలిసిందే అమ్మ ఫోర్త్ ఫోర్త్ ఇం ఫోటో కూడా చూసామే మేము ఆ అక్క అంటుంది రన్ని చూసుకుందాం విత్ విత్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి అని చెప్పి తగ్గించి చెప్పేసింది గ్రౌండ్ ఫ్లోర్ పై ఫ్లోర్ ఏదో అంటున్నారు భయం టూ మంత్స్ నుంచి పెడుతున్నారంట మూడు వందల వీడియోలు బయటకు అంట అసలు అక్క ఏమనట్లేదు రెండు సుగా చూసుకుంటామంటుంది అందరూ ఏడుతున్నారే మా భయం వేస్తుంది మా లోనే పెట్టారంట ఏడుపు చాలా మంది ఏడుస్తున్నారు మూడు వందలు వీడియోలు రెండు నెలల నుంచి జరుగుతుందంట మా పిల్లేమో పొలిటిషియన్స్ అంట మరి తెట్లా అందుకని భయపడుతున్నారు వారిని అడగడానికి అంటే ఫేక్ న్యూస్ అంటున్నారు ఫేక్ న్యూస్ చూసి చెప్తాం వెయ్యి మాట్లాడలేదు అదే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గర వీడియో ఉందో కనుక్కోండి ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు పట్టించుకుంటారండి లేకపోతే పట్టించుకోరండి అసలు స్డికి వచ్చేస్తుంది మా ఫ్లోర్ లో కెమెరా దొరికిందండి చచ్చిపోదాం పడుతుంది బాబు మేడంకి చెప్తేనేమో నేను బయటకు వస్తే డ్రగ్స్ కేసులు ఇరికిస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడం ఏమో రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంటే వీడియోలు చూసినానికి చెప్తాడన నాన్ అటాచ్డ్ గంటల పెట్టారంటే ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదే ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే బయటకు వచ్చి నేను మాత్రం అంటున్నారు సీనియర్స్ ధర్నా చేస్తున్నారు సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు అది మేడం ఆడియన్స్ ఏమో కర్రలు పెట్టుకుని ఎమ్మడి పెడుతున్నారు కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు అవే ప్లీజ్ ఎవరన్నా ఎవరి దగ్గర వీడియో ఉంది కడుక్కోండి ఇక్కడ వీడియో వీడియో ప్రూఫ్ చూస్తేనే మాకు పట్టించుకుంటారండి లేకపోతే పట్టించుకోరండి అంత స్లీడ్ వచ్చేస్తుంది మా ఫ్లోర్ లోని కెమెరా దొరికిందండి వీడియో పెడితేనే మాకు ఏదన్నా చేస్తారంట లేకపోతే ఏం చేయారంట అడుగుతుంటే కూడా కర్ర పెట్టి కొడుతున్నారే అంత ఉంది హాస్టల్లో ఇప్పుడు మా సిచువేషన్ అందరు ఎడుగుతున్నారు చచ్చిపోదా బాబు మేడం కి చెప్తేనేమోటి బయటకు వస్తే డ్రగ్స్ కేసులు ఇరికేస్తాము అలా ఇలా మాట్లాడుతున్నారు మేడం ఏమో రవీంద్రబాబు ఏమో చూసి చెప్తాడంటే వీడియోలు చూసినానికి చెప్తాడన నాన్ అటాచ్ దాంట్లో పెట్టారంటే ఏ ఫ్లోర్ లో పెట్టారో తెలియదే ఇప్పుడు మూడు వందల వీడియోలు అయితే బయటకు నేను మాత్రం అంటున్నారు సీనియర్స్ ధర్నా చేస్తున్నారు సీనియర్స్ ఏమో గొడవ పడుతున్నారు అది మేడం ఆడియన్స్ ఏమో కర్రలు కట్టుకుని ఎమ్మడి పడుతున్నారు కానీ సీనియర్స్ చాలా మంది ఏడుస్తున్నారు